varala garu pakodi అంటే ఇది చాలా బాగుంది. పకోడీ వేయటం కూడా చాలా బాగుంది.
చెట్టు కానీ భారీ చెట్టు ఉంది.
పెద్ద చెట్టు అండి.
జనం కిటకిటలాడుతూ ఉండేవారు. పూర్వం సంత వేరండి, ఇప్పుడు సంత వేరు.
అవునండి.
ఇప్పుడు ప్రతిదీ ఇంటికి వెళ్ళిపోతుంది.
కానీ ఈ వేడివేడిగా ఎక్కడ ఇక్కడ సంతల్లో తయారు చేసినవి బాగుంటాయండి.
అందులో మరి పొయ్యితో చేస్తున్నాం కదండి. ఇప్పుడు ఈ జనరేషన్లో పొయ్యితో చేసి వాళ్ళు ఎవరు?
అవునండి అవునండి. ఎవరు లేరండి. మీరు పొయ్యి పెట్టి చేస్తారండి?
పొయ్యితో పొయ్యి పెట్టి
పొయ్యిలు పెట్టి కమ్మ పుల్లలు పెట్టి తయారు చేస్తారు. ఇప్పుడు అన్ని గ్యాస్లే.
అవునండి, గ్యాసే. బట్టలు నలగకూడదు, ఉల్లిపాయ కోత ఏడుపు రాకూడదు, అంత మిషన్.
వాటిని అనకూడదు. ఇప్పుడు తయారు చేసేది ఏంటంటే అది దేనికి?
పకోడీలండి.
పకోడీలండి.
చింతలపల్లి సంత సెకండ్ పార్ట్ చూడాలంటే ఇందులో లింక్ ఉంది, క్లిక్ చేయండి.
varala garu pakodi అంటారండి మాది.
varala garu pakodi అంటారండి.
వరాల గారు
varala garu pakodi అంటే ఫేమస్ అండి. అంతే పూర్వం పెట్టే వాళ్ళందరికీ కూడా ఫేమస్. ఇంకా అలా నడిపోయింది. ఇంకా వాళ్ళ పకోడీ కోసం ఎంత దూరం నుంచైనా వస్తారు.
అంతే, అలా ఎక్కువ. అవునండి.
ఇంకా అలవాటు పడిపోయిందంటే టేస్ట్.